Welcome to Political Engine. Kaleshwaram project మీద కాంగ్రెస్ ప్రభుత్వం విచారణను సిబిఐకి ఇవ్వాలని అయితే నిర్ణయించింది. బీఆర్ఎస్ హయాంలో, ముఖ్యంగా KCR ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో Kaleshwaram project నిర్మాణం అలాగే పురోగతి మీద, దానిలో జరిగిన అవకతవకల మీద మొత్తానికైతే సిబిఐకి అయితే దీని దర్యాప్తు అప్పగించాలని అయితే నిర్ణయించింది. సో Kaleshwaram project అతిపెద్ద ప్రాజెక్టు. దాని తర్వాత మేడిగడ్డ రిజర్వాయరు కుంగుబాటు తర్వాత దానిలో అనేక లోపాలు కానీ, అనేక అంశాలు కానీ, అనేక అవినీతి విషయాలు కానీ బయటకు వచ్చినాయి. సో దీని విషయంలో ఇటీవల తెలంగాణలో పూర్తిగా రాజకీయంగా వివాదం నెలకొన్న నేపథ్యంలో దీన్ని పూర్తిగా సిబిఐకి ఇవ్వాలని అయితే నిర్ణయించింది. అయితే దీనిలో ఉన్న అసలు మాత్రం ఏంటంటే కాళేశ్వరం నిర్మించింది మేఘా సంస్థ. సో ఈ మేఘా సంస్థ రాష్ట్ర జాతీయంగా అంటే దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రాజెక్టులు చేపట్టిన సంస్థ. అలాగే మేఘా సంస్థ రాజకీయ పార్టీలకు చాలా దగ్గరగా ఉండే సంస్థ. సో కాంగ్రెస్ పార్టీకి 2023-24 ఆర్థిక సంవత్సరాల్లో మొత్తం 110 కోట్లు ఎలక్ట్రో బాండ్స్ రూపంలో విరాళం ఇచ్చిన సంస్థ. సో దీనికి డబుల్గా అంటే సుమారుగా 360 కోట్లు పైబడి BJP కి కూడా వీళ్ళు ఎలక్ట్రో బాండ్స్ రూపంలో విరాళాలు అందించారు. సో అప్పటి బీఆర్ఎస్కు కూడా సుమారుగా 60 నుంచి 70 కోట్ల మేర వీళ్ళైతే విరాళాలు ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అంటే మేఘా సంస్థ అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, నిర్మాణ విషయంలో ఎవరైతే దీనిలో అవకతవకలు జరిగినాయి అంటున్నారో వాళ్ళు వ్యక్తుల మీద కానీ సంస్థల మీద కానీ విచారణ జరపాల్సి వస్తే మేఘా సంస్థ నిందితుడిగా అయితే నిలబడుతుంది, అక్యూజ్డ్గా అయితే మేఘా సంస్థ మీద దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ దర్యాప్తు చేస్తే సిబిఐ మేఘా సంస్థ మీద దర్యాప్తు చేస్తే మిగిలిన రాజకీయ పార్టీలు అంటే ఇంతింత లబ్ధి పొందిన రాజకీయ పార్టీలు మేఘా సంస్థకి ఎలాంటి హెల్ప్ చేయకుండా ఉంటాయా? ఒకవేళ సిబిఐ దర్యాప్తు పారదర్శకంగా సాగుతుందా మేఘా సంస్థ మీద అనేది చూడాలి. సో మొత్తానికైతే మేఘా సంస్థ మీద జరిగే దర్యాప్తులో మొత్తం అన్ని పార్టీలకు లబ్ధి పొందిన నేపథ్యంలో వీళ్ళందరూ ఒకటైపోతారా, లేకపోతే మేఘా సంస్థకు సంబంధించి నిందితుడిగా నిలబెడతారా? అసలు ఏం జరిగింది మొత్తం Kaleshwaram project నిర్మాణ విషయంలో అనేది అయితే పూర్తి పారదర్శకంగా బయటకు వస్తుందా రాలేదా అనేది అయితే అర్థమైపోతుంది. ముందే మనం చెప్పాల్సిన అవసరం లేదు కథ మొత్తం. సో లబ్ధి పొందిన రాజకీయ పార్టీలు మేఘా సంస్థ మీద దర్యాప్తును కానీ లేకపోతే KCR హయాంలో జరిగిన దర్యాప్తును కానీ ఎలా ముందుకు తీసుకువెళ్తాయి అన్నది వేచి చూడాలి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి.